ఇక్కడ ఒక న్యూస్, creditcard నుంచి రివార్డు అని చెప్పి 1,77,000 రూపాయలు మోసం చేశారంటూ ఓ బాధితుడు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ ఠాణాలో ఫిర్యాదు చేశాడు. పోలీసుల కథనం ప్రకారం నగరానికి చెందిన వ్యక్తికి ఒక ఆగంతకుడు ఓ లింకును పంపించాడు. దానిపై క్లిక్ చేయగానే RBL rewards అనే యాప్ అతని ఫోన్లో డౌన్లోడ్ అయింది. అందులో అవసరమైన సమాచారాన్ని పొందుపరిచాడు. తర్వాత కొన్ని నిమిషాలకే కొన్ని ఓటీపీలు వచ్చాయి. వాటిని ఎవరికీ చెప్పలేదు. కానీ ఆయన creditcard నుంచి 1.77 లక్షలు డెబిట్ అయినట్టుగా సమాచారం వచ్చింది. వెంటనే బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టాడు. అత్యాశ పోతే ఉన్నది పోయింది. ఎందుకు రివార్డ్స్? ఏ బ్యాంకు ఉట్టిగా రివార్డ్స్ ఏమి ఇయ్యదు, ఉట్టిగానే ఇస్తుందా? ఏండ్ల తరబడి ఒక బ్యాంకు తోటి ఉంటే ఎంత వస్తాయి పాయింట్లు? 1 రూపాయి, 2 రూపాయలు. ఇప్పుడు క్రెడిట్ యాప్ అని ఉన్నది, మనం 10,000 ట్రాన్సాక్షన్ అందులో చేస్తే 5 రూపాయలు, 3 రూపాయలు అట్లా కొంత మనకు డైరెక్ట్గా వచ్చేస్తాయి. అంతేగాని పాయింట్స్ రూపంలో వస్తాయి పైసలు అని చెప్పేసి 1,77,000 పోగొట్టుకున్నాం.